సిద్దిపేట జిల్లా మార్కుగ్ మండలం వరదరాజ్పూర్ గ్రామంలో బుధవారం గ్రామ సర్పంచ్ కిష్టయ్య గ్రామ పాలక వర్గం గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వరదరాజ్పూర్ గ్రామ ఆలయ అభివృద్ధికి నిధులు కేటాయించి విడుదల చేయక దాదాపు మూడు సంవత్సరాలు గర్భగుడిలోని దేవుడు బయటనే ఉన్నాడని గ్రామస్తులు చందాలు వేసుకుని మళ్లీ యథాస్థానంలో స్వామివారిని ఏర్పాటు చేయడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గర్జుల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి నేతృత్వంలో సీఎం రేవంత్ రెడ్డిని మా గ్రామ అభివృద్ధికి సహకరించాలని కోరగా ఇటీవల నిధులు విడుదల సందర్భంగా రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించామని అన్నారు సిద్దిపేట డిస్టిక్ వరదరాజ్ గ్రామంలో గ్రామంలో స్వామి ఆలయము ఎంతో గొప్పనైనటువంటి ఆలయానికి ఎయిటీన్ ఎయిటీన్లో కేసీఆర్ గారు ఎన్నో నిధులు ఇచ్చిండు అవి పనులు మధ్యలో ఆపేయడం వలన కొన్ని గత టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుండి గుడి టెంపుల్ స్వామివారు బయటనే ఉన్నాడు పనులు వచ్చి ఎన్నో ఆగిపోయినాయి కొన్ని పనులు నడిచినాయి కొన్ని పనులు నడవలేదు మధ్యలో ఆగిపోయినాయి అయిపోయినందు వలన మళ్ళా రెండు మూడు సంవత్సరాల నుండి బయటనే టెంపుల్ అందరికి చందాలు వేసుకొని దేవిని స్వామివారిని లోపల పెట్టి ప్రతిష్ఠించడం జరిగింది ఇది గ్రామ ప్రజలే మంచి కింద కొన్ని చెందాలు స్వామివారికి చందాలు వేయడం జరిగింది జరిగినందువలన లోపల చేయించు కొన్ని పనులు ఎక్కడి అక్కడనే ఆగిపోయినవి ప్రస్తుతానికి ఇక్కడ కళ్యాణ మండపం కానీ పెద్దమ్మ గుడి కానీ ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ కానీ సర్పంచ్లకు ఉప సర్పంచ్లకు తెలియజేసే తెలియజేయడం ఏమనగా గత ప్రభుత్వ హయాంలో పది కోట్ల నిధులు అనేది వండరాజ్పూర్ గ్రామానికి మంజూరు చేయడం ద్వారా ఆ పనులు మధ్యలో ఆగిపోవడం వల్ల మా ప్రభుత్వం అన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మేమందరం వార్డు మెంబర్లు సర్పంచ్ని గెలిచిన తక్కువ టైంలో మేమందరము ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అయినటువంటి నర్సన్న గారు మరియు మెదక్ కంటే స్టంపీ నీలం మదన్న గారు వీళ్ళందరినీ మేము ఒత్తిడి చేయడం వల్ల సీఎం దగ్గరికి పదిసార్లు వేయడం పది సార్లు పోయిన తర్వాత ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వ హయాంలో మాకు దిగుసులు రాకపోవడం వల్ల మేము ఈ ఆపేయడం జరిగిందని మాకు విన్నవించుకుంటే ప్రభుత్వం దృష్టికి మేము సార్లు తీసుకుపోయి ఈ యొక్క నిధులను మంజూరు చేసి గత ప్రభుత్వంలో ఎప్పుడైతే ఎన్ని నిధులు అయితే మంజూరు అయినాయో ఈ ప్రభుత్వ హయాంలో పూర్తిగా నిధులు మంజూరు సిద్దిపేట కాబట్టి మేము గ్రామ పెద్ద మనుషులు ఎప్పుడో గత సంవత్సరాల కింద ఇది సాంక్షన్ అయిన డబ్బులు రాగా గుడి పనులు ఆగిపోయినాయి కాబట్టి రేవేందర్ రెడ్డి గెలిచినాక ఈ నర్సరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యేని తీసుకొని పోయి మా గుడి పనులు ఆగిపోయినాయి సార్ మా గుడి పనులు మాకు కావాలంటే మీరు డబ్బులు రిలీజ్ చేయాలి చాలా రోజుల నుంచి కాంట్రాక్ట్ కూడా లాస్ అయిపోయారు ఈ డబ్బులు రాక ఇప్పటి వరకు పనులు అక్కడ ఆగిపోయినాయి మరి మేము చందాలు చేసుకొని కూడా దేవిని గుళ్ళకు జరగడం చూలకపోవడం జరిగింది కాబట్టి ఆ చందాల వల్లనే దేవుడు పోయాడు ఇంకా చాలా కళ్యాణ మండపం కూలిపోయి ఉన్నది తీసేసిరు ఆ కళ్యాణ మండపం కావాలంటే కళ్యాణ మండపం అయితే లేదు మాకు కావాలని మేము రేవంత్ రెడ్డి దగ్గరికి నర్సారెడ్డి గారిని సీఎం దగ్గరికి తీసుకుపోయి మాకు నిధులు వెంబడే శాంక్షన్ చేయాలి మా గుడి పనులు కావాలి కంపల్సరీ ఆ తరతరాల నుంచి ఉన్న గుడి కాబట్టి ఇది చాలా అన్యాయం అయిపోయింది మాకు ఈ మా డబ్బులు వస్తే ఈ గుడి బాగా చేసుకుంటామని రేవంత్ రెడ్డి దగ్గరికి నర్సరెడ్డి గారి మాజీ ఎమ్మెల్యేని తీసుకొని మంత్రుల్లో కలిసి కంటకాలు తీసుకుపోయి ఆయన బాగా ఒత్తిడి చేసి మేము బాగా అది చేస్తే ఈ గుడి పనులు నా నర్సరెడ్డి గారు చేసడం వల్ల మా రెడ్డి గారు నిధులు విడుదల చేసిండు ఆ విడుదల చేసిన తోటి చాలా సంతోషమైన విషయం ఇది మా గుడి పనులు జరుగుతాయని మేము ఆశాభావం చేసుకుంటూ ఈ చాలా సంతోషమైన వార్త తట్టుకోక మేము రేవేంద్ర రెడ్డి గారికి పాలాభిషేకం చేసడం